ఇప్పుడు ఎందుకు అనుష్క గారికి హీరోలతో కంబైన్డ్గా ఇంతకుముందు చాలా రూమర్స్ వచ్చాయి ఆవిడ మీద. పూరి జగన్నాథ్ గారు ఒక సందర్భంలో స్వీటీ చాలా స్వీట్ పర్సన్, చాలా మంచి పర్సన్, బంగారు తల్లి ఇలాంటి పదాలు వాడారు ఆయన అనుష్క గారి గురించి. కానీ రూమర్స్ మాత్రం ఆల్మోస్ట్ ఆవిడ యాక్ట్ చేసిన చాలామంది హీరోస్తో కలిపి వచ్చాయి. అటు ప్రభాస్ గారితో వచ్చాయి, రానా దగ్గుబాటి గారితో వచ్చాయి, అండ్ ఇప్పుడు సైజ్ జీరో సినిమా డైరెక్టర్ ప్రకాష్ కోవెలమూడి గారితో వచ్చాయి. సో ఎందుకు ఈ రూమర్స్ ఎందుకు వస్తున్నాయి యాక్చువల్గా?
రూమర్స్ అని మీరు ఎలాగంటున్నారు? మీ ఫ్రెండా అనుష్క?
కాదు.
మీరే రూమర్స్ అని మీరే డిఫర్ చేస్తారా? నిజమై ఉంటుంది.
ఓకే,
నిజం అవ్వకూడదా? ఎవడు తక్కువ ఉన్నాడు ఇక్కడ?
ఛాన్స్ ఉంటుంది.
పూరి జగన్నాథ్ ఒకటే స్వీట్ అన్నాడు కాబట్టి నాకు చూసాడేమో. అంచేత అతను ఒకటే అలా అన్నాడు, మిగతా అయినా రూమర్స్ అంటారు. రూమర్స్ ఏంటి? నిప్పు లేకుండా పొగరాదు కదా, నిప్పు లేకుండా పొగరాదు కదా.
అవును,
ఏదో ఉంటుంది, ఏం తప్పే ఉంది. ఆ అమ్మాయికి లేని బాధ మనకంటే మన ఇద్దరికి మధ్య లేకనే అయినా ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు మాట్లాడుకోవాలి, మాట్లాడుకోవచ్చు. She very pretty, నేను అంటాను she very pretty. మీరు హీరోలే చెప్పారు, నాలుగురు ఐదుగురు ప్రొడ్యూసర్లు ఉన్నారు, పడి చేస్తారు అనుష్క అంటే. ఆడి పేర్లు ఏంది చెప్పడం. సో అందులో ఒకడు పెద్దోడు ఉన్నాడు, వాడు ఎన్ఆర్ఐ, తెలుగు ఇందులో ఇదిగో ఎంపీ కూడా అయ్యాడు, ఎందులోనూ జగన్ పార్టీలో కమోడాడు.
ఓకే.
ఆడికి పిచ్చి, విపరీతమైన పిచ్చి. అలాగే చాలామంది ఉన్నారు. ఇప్పుడు అమ్మాయి అంటే పిచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారు? లేదు నిజంగా సూర్య జగన్ అన్నట్టు స్వీట్ స్వీట్ గర్ల్, అందంగా ఉంటుంది కాబట్టి నేను వేరే ఉద్దేశం అంటలేదు. ఇప్పుడు ఇలా మాట్లాడితే ఆడి కింద వాడు పెడతాడు, తన్నే మొహం పచ్చడైపోద్ది. నాకు నన్ను అడిగిన ప్రశ్నకే సమాధానం చెప్తాను కానీ ఏం చెప్తాను? ఇలా ఎందుకు రూమర్స్ వస్తున్నాయని మీరు చాలా బాధపడిపోతారు. రూమర్స్ ఏంటి మీకు తెలుసా? ఇలా రూమర్స్ అనుమందా అమ్మాయి మిమ్మల్ని అంటాను నేనైతే. నాకే తెలియదు అన్నారు అనుకోండి, లేకపోతే మీరేమన్నా నాకు చూసారా అని అనాలి. అంచేత ఆ అమ్మాయి she very pretty, voluptuous, చాలా టైం అయిపోయింది, ఇప్పుడే టైం అయిపోయింది దానికంటే ఎక్కువ యాక్ట్ చేస్తున్నట్టు లెక్క. అర్థమైందా? ఆ హెవీ పర్సనాలిటీకి ఇప్పుడు హీరోయిన్ ఓరియంటెడ్ చేస్తే అరుంధతి లాగా హిట్ అవుతుంది. ఎందుకంటే చాలా అందమైన అమ్మాయి కాబట్టి, యోగా టీచర్. సో ఒకప్పుడు యోగా నుంచి వచ్చి మళ్ళీ నాగార్జున కన్నేస్తే నాగార్జున యొక్క చలువల వలన పైకి వచ్చింది, అంతేనా? ఇంకెందుకంటే అది రోమర్, అది టాబు రోమరా టబ్బు మరి ఏది రూమరు?
కాదు.
మనం ఎవరో ఉన్నా చెప్పడానికి రూమర్ అని. చేత ఉన్నా కూడా అమ్మాయికి లేని బాధ మనకేంటి? సరే కందకు లేని వద్ద కత్తి కానట్టుగా మీకేటా అంటారు మనల్ని. ఒక్కొక్కడు ఇంకొకడు ఎవడో వేస్తాడు, వీళ్ళకి ఏం పని లేదు, ఎప్పుడు చూసినా ఎవరో ఒకళ్ళు ఎఫ్ఐఆర్స్ గురించి మాట్లాడుకోవడం, మనం ఎందుకు చూస్తున్నారా? నువ్వు ముందే ఆపేయాలి కదా, ఆ క్వశ్చన్ వేసిన వెంటనే ఆపేయాలి. ఆపడాడు, ఏం చెప్తున్నాడో చూస్తాడనమాట.
వాళ్ళు హిపోక్రైట్స్.
హ్మ్.
ఈ చూసేవాళ్ళు ఉంటారు కదా, అన్నీ చూసేసి అబ్బాయి ఎందుకు చూసాను రా బాబు అంటాడు మళ్ళీ.
హ్మ్. హ్మ్.
అంచేత మనం మాట్లాడుకోవాలి. సినిమా వాళ్ళ గురించి మాట్లాడుకోకపోతే ఎవరి గురించి మాట్లాడుకుంటారు? పొలిటీషియన్ గురించి మాట్లాడుకుంటారు. ఆడు దరిద్రంగా ఉంటాడు పొలిటీషియన్.
హ్మ్.
అందమైన కాకే బుక్కు దొండపండులాగా ఒక అందమైన అమ్మాయితో ఎఫ్ఐఆర్ అనగానే నాకే డోకు చెత్త ఉంటుంది,
<chuckles>
డోకు చెత్త నాకు వాళ్ళు చూసి. సో ఇప్పుడు పొలిటీషియన్ పక్కన వీళ్ళ అమ్మాయి ఈ అమ్మాయితో అన్నప్పుడు అవి మట్టుకు చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది, దరిద్రంగా ఉంటాడు.
హ్మ్.
నా దగ్గర ఒక హీరోయిన్ పేరు చెప్పను కానీ
హ్మ్.
1 to 10 ఉండేది ఒకప్పుడు.
హ్మ్.
దాంతో నేను ఆ అమ్మాయితో సినిమా చేస్తుంటే ఈ టాపిక్ ఇలాగే మీలాగే ఏదో చిన్న టాపిక్ వచ్చి తను అడిగింది, నువ్వు నన్ను అడుగుతాబట్టి నువ్వు అమ్మాయి, నువ్వు క్రేజీగా ఉన్న హీరోయిన్, నన్ను అన్నిటి మధ్య దాకా నేను అన్నా చెప్తాను మళ్ళీ పైకి.
హ్మ్. హ్మ్.
అలా కాదు సార్, ఈ పొలిటీషియన్లు వీళ్ళందరూ కొంతమంది ప్రొడ్యూసర్లు ఉంటారు కదా, ఇంత పొట్టలు వేసుకుంటారు చెత్త నా కొడుకులు, వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్తాం మనం అంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అవును కరెక్టే కదా అన్నాను. నేను ఎవడన్నా అలా పొట్ట ఉన్నవాడు రమ్మన్నాడా అని అడిగాను.
హ్మ్.
అడిగితే లేదు లేదు నాకు చెప్పను నేను అందనమాట.
హ్మ్.
వాళ్ళు ఎందుకు అడిగావు నన్ను? ఖాళీగా ఉన్నాం కాబట్టి అడిగింది, అర్థమైందా?
హ్మ్.
వేరే దేశంలో ఉన్నాం, ఖాళీగా ఉన్నప్పుడు అడిగింది.
హ్మ్.
సో అది కరెక్ట్. వాళ్ళకి పర్సనాలిటీ బాగుంటే డబ్బులు ఇచ్చినా కూడా, ఇప్పుడు డబ్బులు ఇచ్చి దావూద్ ఇబ్రహీం గాడు చాలామందిని అన్యాయంగా తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మందాకిని ఇలాంటి అమ్మాయి వెళ్ళిపోయింది.
హ్మ్.
అప్పుడు అమ్మాయిని పెళ్లి కూడా చేసుకున్నట్టున్నాడు. మందాకిని అంటే రామ్ తేరీ గంగా మైలీలో యాక్ట్ చేసిన అమ్మాయి, చాలా బాగుంటుంది.
అవునవును. అవును. 'సింహాసనం' సినిమాలో గూడా సాంగుంది.
అమ్మాయి లెన్స్ పెట్టుకోకుండా బాగుంటుంది, ఇటాలియన్ ఐస్లో ఉంటాయి తను.
హ్మ్. హ్మ్.
సో రాజ్ కపూర్లో ఒక సాంగ్లో జాకెట్ ఇప్పేశాడు పైన, ఆయన అందులో స్పెషలిస్ట్.
హ్మ్.
ఆయన ఒకడు భారతీరాజా క్యారెక్టర్లు అన్నీ మాట్లాడేస్తూ ఉంటే అన్నీ తెలివితేటలు మాట్లాడుకుంటారు.
హ్మ్.
ఆ ఒకటి మటుకు ట్రైబల్ లాగా జాకెట్ వేయరు.
హ్మ్. హ్మ్.
నేను చాలాసార్లు భారతీరాజాని అడుగుతున్నాను, అది అంత అమాయకురాలు, అంత ట్రైబల్లోంచి వస్తే పర్లేదు, మాటలు గిట్లు అన్నీ బాగా మాట్లాడుతూ ఉంటుంది సినిమాలో కార్తీక్ తోటి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
రంజిత అదే స్వామీజీ కూడా వెళ్ళిపోయింది, మా మేనేజర్ కూతురే అమ్మాయి అశోక్ కుమార్, నేను వాటికి వేషం కూడా ఇచ్చాను కోకిల్లో.
అవును. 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 ఓకే.
అది జాకెట్ ఇప్పించాడు ఆ సినిమాలో.
హ్మ్.
వాడు వచ్చి అతను గోల్డ్ స్మిత్ అని క్యారెక్టర్ అనమాట, ఎవరు కార్తీక్ క్యారెక్టర్.
హ్మ్.
నేను అప్పుడు అడుగుతున్నాను అనమాట, ఇది ఇంకో సినిమా ఒకటి ఉంది, అందులో శివాజీ గణేష్ని
నిరీక్షణ. నిరీక్షణ.
నిరీక్షణ భారతీరాజు కాదు, నిరీక్షణ బాలు మహేంద్ర.
హ్మ్.
నేను చెప్పింది భారతీరాజా.
ఓకే.
భారతీ జాకెట్లు ఇప్పేయడంలో భారతీరాజా చాలా స్పెషలిస్ట్.
హ్మ్.
ఇంకో సినిమా ఒకటి ఉంది, ఇది వచ్చిందా కార్తీక్ను రంజిత, చాలా బాగుంటాయి పాటలు ఇళయరాజా సాంగ్స్.
అవును.
అలాగే అన్నీ ఇళయరాజా అతనికి కూడాను. ఇంకొక ఫిల్మ్ ఏంటంటే తన అందులో కూడా అదే చంద్రుడు ఉంటాడు పైన, నీళ్ళలో ఎలా కనిపిస్తుంది కదా నైట్, దాని మీద ఒక సాంగ్ ఉంటుంది, ఇంద నిలవే కాగా అని ఒక పాట ఉంటుంది.
హ్మ్.
పని ఇలా పట్టుకుని తిత్తాడు.
హ్మ్.
అది ఇద్దరు అమాయకుల్లాగా ఉంటారు.
హ్మ్.
అందులోనూ కూడా అమ్మాయి పేరు కూడా ఇలాగ వస్తుంది, రంజిత కాదు ఏదో పేరు వస్తుంది అమ్మాయి తమిళలో చేసింది. అందులో శివాజీ గణేషన్ హీరో, శివాజీ గణేషన్ రాధాను రెండో పేరు అనమాట ఇది.
హ్మ్. ఓకే.
అందులో కూడా అమ్మాయికి జాకెట్ ఇప్పించాడు.
హ్మ్.
జాకెట్ ఇప్పితే శ్యామ్ బెనగల్ లాగా ఆ టైప్ ఆఫ్ డైరెక్టర్ లాగా సినిమా అంతా అలాగే తీయాలి.
హ్మ్.
మమతాజ్ శంకర్ అనే అమ్మాయికి ఒక సినిమాలో అలాగే వితౌట్ బ్లౌజ్ చేశారు.
హ్మ్.
అది టిపికల్ ఆ ఏరియాలో డ్రాట్ పగిలిపోయిన ఇటుకలు అందులో ఉండే ఒక ట్రైబల్ క్యారెక్టర్ అలా చేశారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అంతా గ్లామర్ ఏమైనా అన్నీ ఉంటుంది, మంచి ఇళయరాజు ఎదురుకొట్టేతాడు పాట అన్నీ ఇవన్నీ ఉంటాయి, కానీ జాకెట్ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఓకే, అదొక సునకానందం.
హ్మ్.
అర్థమైంది. ఇప్పుడు ఆ సునకానందంలోనే మందాకిని యాక్ట్ చేసింది రాజ్ కపూర్ సినిమాలో.
హ్మ్.
ఆయన షోమ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు, ఆయన ఫ్యాన్స్ అంతా Russia, Charlie Chaplin of India అంటారు కదా, అలాగా పాటలన్నీ ఉండే చార్లీ చాప్లిన్ అతను రాజ్ కపూర్ గారు.
హ్మ్. హ్మ్.
I'm great fan of Raj Kapoor and Balachander.
హ్మ్.
So ఇది showmanship, that is to show women beautifully with half naked. Satyam Shivam Sundaram అని వచ్చి పైకెత్తుందా, టంగ్ టంగ్ అనగానే జాకెట్ ఉండదు ఎవరికి, జనత్త మనకి పెద్ద యాక్ట్రెస్ అప్పటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎందుకు చేస్తారు అది? అదొక కైండ్ ఆఫ్ షోనెస్ అనమాట. పాట చాలా పవిత్రంగా ఉంటుంది, అతను కొట్టేశాడు లక్ష్మీకాంత్ ప్యారేలాల్.
హ్మ్.
ఓకే, బట్ ఈ విజువల్స్ చూపిస్తూ ఉంటాడు అనమాట. That is Raj Kapoor in the name of Hinduism and Hindu culture, cultural heritage అవి చూపిస్తూ ఆ అమ్మాయిని ఒక ట్రైబల్ గర్ల్లా చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
రోజు శివుడికి నీళ్ళు వేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఈ ప్రక్రియలంతా మరి వితౌట్ బ్లౌజ్ కుర్రోళ్ళు చూస్తూ ఉంటారు కదా, కుర్రోళ్ళు అందరూ చూస్తారు.
హ్మ్.
So this is called film exhibition using showmanship అనమాట.
హ్మ్.
అది రాజ్ కపూర్కి బాగా బాగా తెలిసిన వ్యక్తి ఇండియాలో.
హ్మ్.
హాలీవుడ్ చాలా ఉంటారు. రాజ్ కపూర్ చేయని విన్యాసాల సర్ కొడతాడు ఒక ఫైట్లు, కత్తి ఫైట్లు ఇక్కడ జరిగిపోద్ది.
హ్మ్.
శోభన వాళ్ళ ఆంటీకి పద్మినికి ఆ సీన్ అలా క్రియేట్ చేస్తాడు సర్కస్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎగ్జాక్ట్గా ఇక్కడ కట్ అవుతుంది, where her breast and nipples are shown.
హ్మ్.
That is Raj Kapoor. So ఇవన్నీ జనరల్గా జరుగుతూ ఉంటే అంతటి సెక్షువల్ తను ఏమంటారు ప్రొవకేషన్ ఉన్న యాక్ట్రెస్ అమ్మాయి చాలా బాగుంటుంది, తను చాలా చాలా బాగుంటుంది.
anushka shetty గారు. హ్మ్.
హీరోయిన్ సబ్జెక్ట్ చేసినా ఏ తీసేయకూడదు. ఆడెవడో ఒకటి బాస్మతి తీసాడు, బాస్మతి కాదు బాణామతి తీసాడని, ఆడెవడో అరుంధతి తీసాడు, అలా కాదు, కొత్త చేయాలి.
హ్మ్. హ్మ్.
అలా చేసింది నేను ఇంకా జీరో అనుకునేవాడిని.
హ్మ్. Size 0.
కావాలి పాపం రెడ్యూస్ అయ్యింది. అయిన తర్వాత తీసిన cinema which went to utter flops, gone very big flop.
హ్మ్.
అది అతనికి కుదరలేదండి. అతనికి is neither Raghavendra Rao nor Shyam Benegal, ఈ టైపు కాదు, ఆ టైపు కాదు.
హ్మ్. హ్మ్. మిస్ శెట్టి మిసెస్